తెలంగాణ రాష్ట్రంలో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బీసీలకు 42% రిజర్వేషన్ రావాలని చెప్పి బంద్ ప్రకటించడం, దానికి కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతూ ఈరోజు బాన్సువాడ, బీర్పూర్, నస్రుల్లాబాద్, పోతంగల్, కోటగిరి, రుద్రూర్, వర్ని, చందూర్, మోస్రా అన్ని మండలాల్లో బంద్ సంపూర్ణంగా విజయవంతం జరుగుతూ ఉంది. దీనికి అన్ని పార్టీలు, కాంగ్రెస్ పార్టీతో పాటు బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ కానీ, ఇతర సిపిఎం, సిపిఐ అన్ని పార్టీలు కూడా జేఏసీ ఇచ్చిన పిలుపుకు మద్దతు ఇస్తూ బంద్ పాటిస్తూ ఉన్నారు. ఇది నిజంగా న్యాయమైన పోరాటం. బీసీలకు 42% రిజర్వేషన్ చేయాలని రాహుల్ గాంధీ గారు ఏదైతే మన కామారెడ్డి జిల్లాలో బీసీ డిక్లరేషన్ చేసిండ్రో దానికి అనుగుణంగా సర్వే నిర్వహించి ముఖ్యమంత్రి గారు, మన పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు టెక్నికల్గా ఎక్కడ ఫెయిల్ కావద్దు, రిజర్వేషన్ అమలు కావాలని చెప్పి మన కుల సర్వే అవుతుందో కులగణన మొత్తం చేసి వీళ్ళకి 42% ఇవ్వాలని చెప్పి డిసైడ్ చేసి అసెంబ్లీలో తీర్మానం చేసి మరి 9th షెడ్యూల్లో ఇంక్లూడ్ చేయాలని చెప్పి రాష్ట్రపతి పంపిస్తే రాష్ట్రపతి పెండింగ్ పెట్టింది. మళ్ళా అసెంబ్లీలో అన్ని పార్టీలు, కాంగ్రెస్ పార్టీతో పాటు బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం అన్ని పార్టీలు కూడా 119 మంది అసెంబ్లీలో కౌన్సిల్లో తీర్మానం చేసి గవర్నర్ పంపిస్తే గవర్నర్ పెండింగ్. అయినప్పుడు కూడా గవర్నమెంట్ ముందుకు పోయి జియో నంబర్ 9లా జియో తీసి ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చిన సందర్భం. అయినా మరి కొందరు కోర్టుకు పోయి దాన్ని అడ్డుకొని ఆపేయడం జరిగింది. అయినా అడ్డుకుంటే ప్రభుత్వం వెనుకపోకుండా సుప్రీంకోర్టు పోయి మళ్ళీ సుప్రీంకోర్టు కేసు వేస్తే వాళ్ళు హైకోర్టులో ఉన్నది కేసు మీరు అక్కడనే తెలుసుకోవాలని చెప్పి పంపించడం మళ్ళీ పెండింగ్ కావడం జరిగింది. మరి ఇవాళ ప్రభుత్వం ఖచ్చితంగా ఈ 42% సాధించాలి, బీసీలకు న్యాయం చేయాలని చెప్పి కృతనిశ్చయంతో ఉంది. మనం తెలంగాణ కోసం ఏ రకంగా అయితే పోరాటం చేసామో దీనికోసం కూడా మనం అందరం పోరాటం చేయాలి, సాధించాలి. ఎందుకంటే చాలామంది బీసీలకు భూములు ఉంటాయి, ఏం ఆధారం ఉండదు. కనీసం ఉద్యోగాలలో కనీసం అవకాశం వస్తే ఆ కుటుంబం బాగుపడే అవకాశం వస్తుంది. రాజకీయంగా కూడా ఎదిగితే వాళ్ళ సామాజిక వర్గాన్ని కొంచెం ఉన్నత స్థాయికి తీసుకుపోయే అవకాశం వస్తుంది. కాబట్టి ఇది సాధించడానికి మనం అందరం కంకణం కట్టుకొని ముందుకు పోవాలి. బాన్సువాడ నియోజకవర్గంలో మనం అందరం కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ విజయవంతంగా సంపూర్ణంగా బంద్కు మద్దతు ఇచ్చి మరి అన్ని మండలాలు సంపూర్ణంగా బంద్ చేయడానికి సహకరించిన నాయకులకు మీ అందరికీ ఈరోజు మోసాలో ఈ బంద్లో పాల్గొని మీ అందరికీ కలిసే భాగ్యం మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.